హాయ్, నమస్తే. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు, అది మిగతా రాష్ట్రాల ఎన్నికలు ఎట్లా జరుగుతున్నాయో కానీ ఆంధ్రప్రదేశ్, పశ్చిమ బెంగాల్లో మాత్రం ఒక మిగతా రాష్ట్రాల కంటే ఒక వేడిగా జరుగుతూ ఉన్నాయి, ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పరిపాలనలో అతనికి అతని పరిపాలన నచ్చి మళ్ళా అధికారం అతనికే ఇస్తారా లేకుంటే చంద్రబాబు నాయుడు గారికి ఇస్తారా అనేది వేచి చూడాలి. తెలంగాణలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ కైవసం చేసుకుంది. అదేవిధంగా ఎంపీ ఎలక్షన్లో ఏ విధంగా స్కోర్ చేస్తారో చూడాలి. ఎందుకంటే వంద రోజులలో హామీలు నెరవేర్చినామని రేవంత్ రెడ్డి గారు అంటుంటే అవి ఏమి హామీలు నెరవేరలేదని ప్రతిపక్షాలు చెప్తా ఉన్నాయి. నెరవేర్చిందా నెరవేరలేదా అనేది ప్రజలకు మాత్రమే తెలుసు. కాబట్టి ప్రజలు ఖచ్చితంగా ఈ ఓటు ద్వారా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేరిస్తే మాత్రం వాళ్ళకి ఎక్కువ సీట్లు వస్తాయి. నెరవేర్చలేదు, మాకు సంతృప్తికరంగా లేదు మీ పరిపాలన అంటే మాత్రం ఖచ్చితంగా తక్కువ సీట్లు వస్తాయి. ఏదైనా కాంగ్రెస్ బీజేపీ మధ్యలో ఇక్కడ అడ్వాంటేజ్ ఈ రెండు పార్టీ జాతీయ పార్టీలకే ఉంటుంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ అసెంబ్లీలో అధికారం లేదు కాబట్టి, అదేవిధంగా వాళ్ళకి పార్లమెంటు ఒకవేళ ఎంపీ స్థానాన్ని గెలిచిన వాళ్ళు ఏం చేస్తారనేది ఒకసారి ప్రజలు ఖచ్చితంగా ఆలోచిస్తుంటారు. కాబట్టి కాంగ్రెస్ బీజేపీ అనే రెండు జాతీయ పార్టీలకి ఇక్కడ ఎక్కువ బలం ఉంటుంది. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము పనితీరు వంద రోజులు నచ్చితేనేమో ఆ పార్టీకి ఎక్కువ వస్తాయి, లేకుంటే మాత్రం బీజేపీ పార్టీకే ఇక్కడ ఎక్కువ సీట్లు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే సైలెంట్ ఓటింగ్ అనేది టీఆర్ఎస్ పడే ఓటింగ్ కానీ బీఆర్ఎస్ పార్టీకి పడే ఓటు కానీ ఎటు దిక్కుపోతుంది అనేది చూడాలి. కానీ కేసీఆర్ గారు ఏమంటున్నారంటే మాకు కూడా ఎక్కువ వస్తే మమ్మల్ని నమ్ముతారు, మేమే తెలంగాణ కోసం పోరాడుతున్నాం పోరాడతాం కాబట్టి ఇప్పుడు వాళ్ళకు తెలంగాణ ప్రజలకు అర్థమైంది, సైలెంట్ ఓటింగ్ మాకే పడుతుందని ఆయన చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కానీ జూన్ ఫోర్త్ నాడు మనకు ఖచ్చితంగా తెలుస్తుంది ఎవరికి ఇక్కడ ఎక్కువ సీట్లు వస్తాయనేది. నా ఉద్దేశం ప్రకారం కాంగ్రెస్ బీజేపీ పార్టీ మధ్యనే ఉంటుంది. కాంగ్రెస్కు పనితీరు నచ్చితే ఎక్కువ సీట్లు వస్తే, లేకుంటే రావు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల గురించి ఆలోచిస్తే చాలా విచిత్రంగా ఆ రాజకీయాలను చూస్తే చండాలంగా కూడా ఉంది. ఒక ముఖ్యమంత్రి గారిని పట్టుకొని ఒక ముఖ్యమంత్రి గారిని రాళ్ళతో కొడతారు, ఒక ముఖ్యమంత్రి గారిని సైకో అంటారు, ఒక ముఖ్యమంత్రి గారిని జగ్ అసలు జలగమంటారు. అంటే ఒక పద్ధతి లేకుండా ఒక సీనియర్ పొలిటీషియన్ అసలు అతను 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 అంటేనే IT, IT అంటేనే బాబు గారు అనే టైం నుంచి ఎంత స్థాయికి దిగజారిండో ఒకసారి అర్థం చేసుకోవాలి. వ్యక్తిగత దూషణలు ఏం అవసరం? ఈ అదే మీరు నిజంగా ఎప్పటికి చెప్తా ఉంటారు కదా, హైదరాబాద్ నేనే అభివృద్ధి చేసిన అని, రేపు నేనే వాజ్పేయి గారిని ప్రధాని చేసిన అని, అబ్దుల్ కలాం గారిని ప్రెసిడెంట్ చేసింది నేనే అని చెప్తా ఉంటారు కదా, అటువంటి చెప్పుకోండి.
సెల్ ఫోన్ కనిపెట్టింది నేనే అని చెప్తా ఉంటారు కదా, అటువంటి చెప్పుకోండి. కానీ అనవసరంగా ఒక వ్యక్తిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మీ విలువ అనేది ఖచ్చితంగా తగ్గుతుంది. అదేదో ప్రజలు అక్కడ ఉన్న వాళ్ళు నవ్వుతారని మాట్లాడుతున్నారు కానీ అది ఎవరు హర్షించరు. ఇంకోటి, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఖచ్చితంగా స్కోర్ చేస్తుంది, ఖచ్చితంగా ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే గ్రామ స్థాయిలో గ్రామ స్థాయి నుంచి పరిపాలన అనేది సులభం చేసిండు. సచివాలయం పెట్టిండు, ప్రతి యాభై ఏళ్ళకు ఒక వ్యక్తిని పెట్టిండ్రు వాళ్ళ బాగోగులని చూసుకోవడానికి. పెన్షన్ ఇంటికే తీసుకుపోయి ఇస్తుండ్రు వృద్ధులకు, అవతాతలకు. అదేవిధంగా జ్వరం ఉందా, బీపీ ఉందా, షుగర్ ఉందా, ఇమ్మీడియట్గా విలేజ్ క్లినిక్ పెట్టి వాళ్ళను ఒక ఇంట్లో కొడుకు లేని వాళ్లకు కొడుకులాగా చూసుకుంటా ఉన్నాడు, మామలాగా చూసుకుంటా ఉన్నాడు. ఒక ప్రభుత్వం ఏం చేయాలనో పేద ప్రజలకు అది చేసి చూపెడతా ఉన్నాడు. అతను కాదని వేరే పార్టీకి ఓటు వేసే ప్రసక్తి లేదని నాకు అనిపిస్తూ ఉంది ఇక్కడ రాజకీయాలు మనం చూస్తూ ఉంటే. ఎందుకంటే ఇంతకంటే ఇంకేం చేస్తారనేది ఖచ్చితంగా ఆ పథకం కానీ వాళ్ళ ద్వారా, ఆ ప్రభుత్వం ద్వారా వాళ్ళు ఎవరైతే లాభపడ్డారో ఖచ్చితంగా ఇంకో పార్టీకి ఓటు వేయరనేది స్పష్టం. ఏదో కులాభిమానము, పార్టీ అభిమానం ఉంటే కొంతమంది చేంజ్ అవుతారు, కానీ న్యూట్రల్ అనేది చాలా ఎక్కువ మంది ఉంటారు. ప్రతి ఒక్కరికి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు పట్టా ఇచ్చిండు, కట్టిపిస్తూ ఉన్నాడు, విద్య ఫ్రీగా ఇస్తూ ఉన్నాడు. అది ప్రైవేట్ స్కూల్లో చదివిస్తే చదివించుకోమంటుండు. విలేజ్లో కూడా ఒక స్కూల్ బడిలు ఒక కార్పొరేట్ స్కూల్లో ఏ కార్పొరేట్ స్కూల్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా తీర్చిదిద్ది డిజిటల్ క్లాస్ క్లాస్ రూమ్లు ఏర్పాటు చేసిండు. అదేవిధంగా వాళ్ళ వాళ్ళు ఏం తింటారో వాళ్ళకి మంచి ప్రోటీన్ ఫుడ్ ఇవ్వాలని చూసిండు. బట్టలు కొనిస్తూ ఉన్నాడు, షూస్ కొనిస్తూ ఉన్నాడు. అంటే వాళ్ళు ఏమైనా ఓటు వేస్తారా? ఓటు వేయకున్నా రేపు కింది వ్యవస్థ అంటే విద్య అనేది మంచిగా ఉంటే ఆ ఆ రాష్ట్రం యొక్క యూత్ పిల్లల కానుంచి ప్రతి ఒక్కరు మంచిగా చదువుకొని దేశంలో ఎక్కడైనా ప్రపంచంలో ఎక్కడైనా బతికే విధంగా అతను తయారు చేస్తూ ఉన్నాడు. అది చాలా గొప్ప విషయం. అందుకే అతను అప్రిషియేట్ చేయాలి. ఎన్ని రాజకీయాలు చేసినా, ఎన్ని రకాలుగా నేను తిట్టినా విద్య అనేది ఎవరైతే ఫ్రీగా ఉచితంగా ఇస్తారో పేద ప్రజలకు కావాల్సింది ఇప్పుడు విద్య కొనుక్కుంటుర్రు బయట. ఉన్నోడు చదువుతుండు, లేనోడు చదువుతలేడు. వైద్యం అనేది ఉన్నోడు బతుకుతుండు, లేనోడు చస్తా ఉన్నాడు. కరోనా టైంలో చూసినాం. ఇవి రెండు పనులు జగన్మోహన్ రెడ్డి గారు ఉచితంగా ఇస్తూ ఉన్నాడు పేద ప్రజలకు ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి. ఇది ఒక్క రెండు రెండు చాలు, ఇల్లు లేని వారికి ఇల్లు, ఆత్మగౌరవంగా బతకాలని. ఈ మూడు విషయాలల్లో అతను తీసుకున్న నిర్ణయాలకు మాత్రం నేను హ్యాట్సాప్ చెప్తా ఉన్నా. ఎక్కడ పేదవాడు ఎదగాలన్నా ఆంధ్రప్రదేశ్ ప్రజలు మీరు గుర్తుంచుకోవాలి, ఈ ప్రభుత్వం ఒకవేళ రాకుంటే ఇలాంటి ధైర్యం ఏ ముఖ్యమంత్రి భవిష్యత్తులో చేయడు.
ఈ రాష్ట్రంలోనే చేయడు. రెండు లక్షల యాభై ఎనిమిది వేల కోట్లు ఒక బడ్జెట్ మొత్తం మీకు పేదవాళ్ళకి ఇచ్చిండంటే అది ఎంత గొప్ప హృదయం అని అర్థం చేసుకోవాలి. విద్యా వ్యవస్థను దాదాపు పదహారు వేల నుంచి ఇరవై వేల కోట్లు ఖర్చు పెట్టిండు. ప్రతి ఒక్క విషయంలో డెవలప్మెంట్ లేదా అంటా ఉన్నారు. పోర్ట్స్ అభివృద్ధి చేస్తూ ఉన్నారు, పోర్ట్స్ కట్టిస్తూ ఉన్నాడు. వైద్య అదేంటి మెడికల్ కాలేజీలు దాదాపు సమ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి పదకొండు మెడికల్ కాలేజీలు ఉంటే ఈయన హయాంలో జస్ట్ ఫైవ్ ఇయర్స్లో పద్నాలుగు మెడికల్ కాలేజీలు కట్టే ప్రయత్నం చేస్తున్న ఐదు కంప్లీట్ అయినాయి. అరవై ఒకటి కంపెనీలు వస్తున్నాయి. దాదాపు ముప్పై వేల కోట్ల అభివృద్ధి ఇంతకుముందు జరిగితే దాదాపు లక్ష ఇరవై వేల కోట్లు, నాలుగింతల అభివృద్ధి చేసి చూపెట్టిండు. ప్రతి దాంట్లో ఉన్నాడు అబ్బా. ఇది సంక్షేమ కార్యక్రమాలే కాకుండా ఆంధ్రప్రదేశ్ను ఒక రకంగా అభివృద్ధి చేసేందుకు ఆయన ముందుకు పోతా ఉన్నాడు. నేను కూడా ముఖ్యమంత్రి, మా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఒక మంచి విషయాలు మన ఆకునూరు మురళి గారి ద్వారానే అక్కడ విద్యా వ్యవస్థ బలోపేతమైంది. అంటే మన దగ్గర ఉన్న ఆఫీసర్తోనే అంత అభివృద్ధి చేసిండు కాబట్టి మీరు ఖచ్చితంగా విద్య, వైద్యము, ఇల్లు ప్రతి పేదవాడికి వచ్చే విధంగా చేస్తే కూడా మీరు చరిత్ర నిలిచిపోతారు. ఖచ్చితంగా ఈ విషయంలో మీరు కూడా ఆలోచించాలి. దాదాపు ప్రతి విలేజ్కే ఒక డె డెత్ సర్టిఫికేట్ కానీ, బర్త్ సర్టిఫికేట్ కానీ, ఏ చిన్న సర్టిఫికేట్ కానీ ఆ ఊర్లోనే వాళ్ళకి కేటాయించిన వ్యక్తి తీసుకొచ్చి ఇస్తుండంటే ఎంత గొప్ప పరిపాలన అర్థం చేసుకోండి. ప్రతి చిన్న విషయానికి ఇక్కడ పైరవి డబ్బులు ఇస్తేనే తీసుకొచ్చే విధంగా ఉన్న పరిపాలనను ఆయన ఏ విధంగా చేసిండో తెలంగాణ ముఖ్యమంత్రి గారు కూడా ఖచ్చితంగా అక్కడికి పంపించి దాన్ని అవగాహన చేసుకొని తెలంగాణ మొత్తము మీరు ఏదో కాపీ కాదు మంచి విషయం చేస్తే మీరు కూడా చరిత్రలో నిలిచిపోతారు. ఖచ్చితంగా ఇంకా మంచి చేసే ప్రయత్నం చేస్తారు. ఖచ్చితంగా నేనైతే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వస్తారని నాకు అనిపిస్తూ ఉంది. ప్రతి పేద ప్రజలు, ప్రతి పేద బిడ్డ, ఎందుకంటే వాళ్ళ ఆర్థిక నిలదొక్కుకోవాలంటే దాదాపు ఇంకొక ఫోర్ టర్మ్స్ అయినా ఉంటే ఒక టర్మ్ బ్యాచ్ వెళ్ళిపోతూ ఉంటుంది. నర్సరీ నుంచి ఫిఫ్త్ క్లాసు, ఫిఫ్త్ నుంచి టెన్త్, టెన్త్ నుంచి ఇంజనీరింగ్, ఇంటర్మీడియట్, ఇంటర్మీడియట్ ఇంజనీరింగ్, దాదాపు ట్వంటీ ఇయర్స్ ఇతను ఒక టర్మ్ ఉంటే మీరు ఆంధ్రప్రదేశ్ నాకు తెలిసి దేశంలో నెంబర్ వన్ స్థాయికి వస్తుంది.